చూడండి, కువైట్లో 27వ రోజా, ఇంకా 2 రోజులు అయితే ఈద్ అయిపోతుంది. ఈద్ అయితే చూడండి, ఈరోజు స్పెషల్ చెప్పినా కదా, ఆరెంజ్ జ్యూస్ అని చెప్పేసి. చూడండి, మన వాళ్ళు అయితే మనకు కొద్దిగా చిన్నగా మీటింగ్ పెడదామని చెప్పి సల్మాన్ లాగా చేద్దామని ప్లాన్ వేసారు. చూడండి మాకు ఏ విధంగా మాట్లాడుతున్నారు. చూడండి అన్న, ఈ కేసు వేద్దామంటే కేసు మొత్తం రావట్లేదు, మొత్తం కష్టంగా తీసి సాంగ్ సాంగ్ కట్ చేసుకుంటూ వేస్తున్నాం అన్నట్టు. చూడండి, ऐसा डालते हैं अपन कट कट करके बीच में डालते, इससे पहले सीधा डालता था. ఇంతకుముందు స్ట్రైట్ మొత్తం ఒకటే కేసు ఎత్తుంటుంది, అట్లా లేదు, సాంగ్ సాంగ్ కట్ చేసుకుంటూ వేస్తున్నామండి ఈ విధంగా. నేను నవాజ్ భాయ్ దో ఆద్మీ ఇద్దరము. చూడండి, ఇంకెక్కువ లేదండి, 27 అంటే ఇక 27 రంజాన్ కదా, ఇంకా 2-3 రోజులు అయితే కదా ఈద్ వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత మన పని మనకే ఉంటుంది. కానీ ఇప్పటికైతే చేస్తూ ఉన్నాం చూడండి. ఈరోజు ఫ్రెష్ అన్నట్టు 27వ రోజు, ఇదంతా మనోళ్ళే.
पब्लिक
ना बड़ा भाई है,
बहुत बड़ा है
उसके भाई भाई अब सबसे भाई छोटा है, ठीक है, छोटा भाई भाई, ठीक है।
நான் இந்த பாட்டு போட்டு விடுறேன்.
ओके,
கையா இருக்குங்க.
अच्छा, আমাকে नहीं निकालता, नहीं निकालता। ఈరోజు మొత్తం డబల్ డబల్ పెడుతున్నారు చూడండి. లాస్ట్ ఇంకా 2 రోజులు ఉంది కదా అని చెప్పేసి మొత్తం డబల్ డబల్. స్టార్ట్ అయిపోయారు జనాలు అయితే. ఇక్కడ పని చేస్తున్నాం అని చెప్పి చిన్న మీటింగ్ పెట్టినాం అన్నట్టు. ఇది మీటింగ్ మనదే, మన కోసమే మాట్లాడుకుంటున్నాం. మనం బయట నుంచి వచ్చి పని చేస్తున్నాం కదా, ఇది అందుకని చెప్పేసి మనల్ని మీటింగ్ పెట్టారు. చూసారు కదండి జనాలు అయితే ఏ విధంగా మొత్తం బయట ఉన్నారు. మస్జిద్ కదా దేశ కదా మనదే అన్నట్టు అంతా. చూడండి జనాలు ఆ విధంగా ఉన్నారు. అయితే కొంచెం కొంచెం మొత్తం నిండుతున్నారు జనాలు. ఇంకా పూర్తి కాలేదు, ఇంకా పూర్తి అవుతారు మళ్ళీ. అయితే ఈరోజు స్పెషల్ ఆరెంజ్ జ్యూస్ అన్నట్టు. గంజి కూడా ఉన్నది కానీ గంజి ఇంకా ఓపెన్ చేయలేదు. ఈరోజు ఆరెంజ్ జ్యూస్ స్పెషల్. ఇదే మస్జిద్ మనది. హైవా జనాలు అయితే ఆల్మోస్ట్ ఫుల్గా వచ్చేసారు చూడండి. ఈసారి బాగా చాలా మంది వచ్చారు. అయితే రంజాన్ దగ్గరికి వచ్చేసింది కదా, ఇంకా 2 days ఉన్నది కదా. దాదాపుగా 1000 కంటే ఎక్కువనే వచ్చారు, బాగా క్రాస్ అయిపోయింది. డబల్ డబల్ ఈసారి ఎక్కువ పెట్టినాం పార్సల్లు. చూడండి అన్న, ఇఫ్తార్ టైం అయిపోయింది, ఇఫ్తార్ చేస్తున్నారు చూడండి. టైం అయిపోయింది కదా, మన వాళ్ళు చాలామంది వచ్చి చెప్పినారు కదా, చాలామంది వచ్చి వచ్చారు. మనము పర్లేదు లేండి, ఇంకా 2 రోజులు ఉంది కదా అని చెప్పేసి అన్న ఉన్నది కదా, చాలామంది వస్తున్నారు చూడండి. మన వాళ్ళు ఇఫ్తార్ చేసి మొత్తం గంజి అది జ్యూస్ అన్నీ తాగుతున్నారు స్పెషల్ అని చూడండి ఇదైతే.